హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటే జాతరకైతే వెళ్తున్నాము మహాశివరాత్రి సందర్భంగా. ఇక్కడ జాతర అయితే బాగా జరుగుతుందన్నమాట. అందుకని ప్రతిసారి మేము చిన్నప్పటి నుంచి అయితే తీర్థాల ఉంటుంది కదా, అక్కడికైతే వెళ్తాము. అయితే మహాశివరాత్రి రోజు భర్త భార్యకి పట్టీలు కానీ వెండి కానీ చేస్తే చాలా మంచిది అన్నారు కదా, అందుకని మా వారు నాకు మెట్టెలు అయితే తీసుకున్నారనమాట. మా పాప కోసం అయితే పట్టీలు తీసుకున్నారు, నాకు ఒక్కదానికి తీసుకోకుండా మా పాపకు కూడా తీసుకున్నారనమాట పట్టీలు. అందుకని అవైతే చూపిస్తున్నాను ఇక్కడ. ఇక మేమైతే బైక్ మీద వెళ్తున్నాము. మధ్యలో అమ్మ వాళ్ళు ఆటోలో వెళ్తుంటే పాపనైతే అమ్మ వాళ్ళకి ఇచ్చేసానమాట. ఇక్కడ వనభోజనాలకి వెళ్తారనమాట మహాశివరాత్రికి మా ఊర్లో. ఇక్కడ జాతర చాలా బాగా జరుగుతుందన్నమాట. ఇక మధ్యలో అయితే మా వాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. అయితే సడన్గా వాళ్ళైతే వచ్చేసారనమాట, మధ్యలో కలిసారు, అగో ఇక్కడే ఉన్నారనమాట. ఇక్కడ నుంచి ఇక వాళ్ళ వెనకే వెళ్ళిపోయామన్నమాట. అక్కడ చాలా డిస్టెన్స్ ఉంది, ఇక్కడ నుంచి ఖమ్మం నుంచి తీర్థాలకి చాలా డిస్టెన్స్ ఉంటుందన్నమాట. అయితే చాలా పబ్లిక్ అనమాట, అసలు ఎప్పుడు లేరు ఇంత పబ్లిక్. లాస్ట్ ఇయర్ అందులో వరదలు వచ్చాయి కదా, అవన్నీ మునిగిపోయాయి. ఇప్పుడు వేరే రూట్ నుంచి వెళ్ళాల్సి వచ్చింది. అసలు చాలా టైం పట్టింది. చాలా పబ్లిక్ ఉండేసరికి ట్రాఫిక్ చాలా ఎక్కువ అయిపోయింది అనమాట. ఈసారి అయితే చాలా ఇబ్బంది పడ్డాం పిల్లలతోటి. అందులో మస్తు ఎండలు అయితే స్టార్ట్ అయిపోయాయి కదా, అసలు చాలా ఇబ్బంది అయిపోయింది. మధ్యలో ఒక చోట అయితే ఆగిపోయాం కూర్చొని, చాలా కాలు నొప్పి తీస్తుంది, అందుకనే కొద్దిసేపు ఆగాము. ఆలోపు మా మమ్మీ వాళ్ళు వస్తారు కదా ఆటోలో అని చెప్పి వెయిట్ చేసాం. చూడండి ఇక్కడ నుంచి ఎలా, ఇక్కడ ఇంకా చాలా దూరం ఉంది లోపలికి వెళ్ళేది. ఇక్కడ నుంచి ఎంత పబ్లిక్ ఉన్నారో అర్థమవుతుంది. ట్రాక్టర్లలో, కార్లలో అండ్ జీవులలో అండ్ పెద్ద పెద్ద ఆటోలలో కూడా వచ్చేస్తున్నారు. అసలు చాలా పబ్లిక్ ఉంటారు, చాలా బాగుంటుంది, పచ్చని పొలాలు. అయితే ఎప్పుడు అసలు ఎక్కడ ఒక చోట చెట్లు అవి ఉండేటివి, దాని కింద కూర్చునేటోళ్ళం. ఈసారి చెట్లు అసలు ఏమి లేవు. సడన్గా లోపలికి వెళ్ళేసరికి మొత్తం కొట్టేసి ఉన్నాయి అండ్ వెంచర్స్ పడ్డాయి అన్నమాట. అందువల్ల ఇక మేము ఒక మామిడి తోట ఉంటే అక్కడికైతే వెళ్ళిపోయాము. మా అన్నయ్య వాళ్ళు కూడా వచ్చారనమాట వెనక. ఇంకా పిల్లల గురించి ఆలోచించి అయితే ఇక లోపలికి వెళ్ళలేక ఇక్కడే మామిడి తోటలోకి అయితే వచ్చేసామన్నమాట. అందరు ఇక్కడ చాలా మంది పబ్లిక్ అయితే ఉన్నారు, అందరు ఫ్యామిలీస్ తీసుకొని చూడండి ఒక్కొక్క చెట్టు కాడ ఒక్కొక్క ఫ్యామిలీ అయితే కూర్చున్నారు. చాలా బాగా జరుగుతుంది ఇక్కడ. అయితే ఇంకా అక్కడ అందరూ ఉన్నారు కదా, వాళ్ళని అయితే అడిగామన్నమాట చెట్టుకి ఎంత తీసుకున్నారని అడిగితే ఒక చెట్టుకి 100 రూపీస్ అలా తీసుకున్నారంట తోటమాలి వాళ్ళకిట్ట. మామిడి తోట కదా ఇక్కడ. అయితే వాళ్ళు ఫస్ట్ వెళ్ళనివ్వలేదంట. తర్వాత ఇంకా చెట్టుకి అక్కడ వెంచర్స్ అవన్నీ పడేసరికి అక్కడ ప్లేస్ లేదని చెప్పి ఇక్కడ ఉండమని అయితే చెప్పారంట. అయితే ఇక 100 రూపీస్ ఇచ్చి చెట్టుకి తీసుకున్నారు. ఇక మేమైతే సామాన్లు అవన్నీ అక్కడికి పెట్టేసి ఇంకా స్నానాలకైతే వెళ్ళిపోయామన్నమాట. స్నానాలు అవన్నీ చేసేసి చూడండి పబ్లిక్ అయితే ఎంత ఉన్నారో, ఇంకా దర్శనానికి అయితే వెళ్ళిపోయామన్నమాట. అయితే దర్శనాలు వచ్చేసి ఉచిత దర్శనం ఒకటి 100 రూపీస్ దర్శనం అండ్ 200 రూపీస్ దర్శనం అయితే జరుగుతుంది. అయితే ఇక ఉచిత దర్శనానికి అయితే వెళ్ళలేక ఇక 200 రూపీస్ దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా దర్శనం చేసుకొని బయటకు వచ్చేటప్పుడు ఇక చెట్లు ఇవన్నీ చూడండి, బొమ్మలు ఇవన్నీ అయితే పెట్టేశారు ఆల్రెడీ. ఇక్కడ ఒక రోజు ముందు నుంచి ఇవన్నీ అయితే జరుగుతున్నాయి. ఇక అవన్నీ చూసేసి అయితే వచ్చాము. ఈవినింగ్ పిల్లల్ని తీసుకొని వెళ్ళేటప్పుడు ఇక అప్పటికి వెళ్దాంలే అని బొమ్మలు అవన్నీ కొనుక్కోవడానికి అప్పటికి వెళ్ళొచ్చు అని చెప్పి ఇంకా వచ్చేసి మా చెట్టు దగ్గరికి ఇక కూరగాయలు అవన్నీ కట్ చేసి ఇక భోజనం అయితే స్టార్ట్ చేసేసామన్నమాట. టెంపుల్ అయితే నది అవతల ఉంటుందన్నమాట. అందుకని ఇవతల వైపు మేము భోజనాలు నాన్ వెజ్ అయితే తినొచ్చు. ఇవతల అందరూ నాన్ వెజ్ వండుకొని తింటారు. నది అవతల అయితే అక్కడ టెంపుల్ ఉంటుంది కదా, మనకి డిస్టెన్స్ ఉంటుంది కాబట్టి ఇక్కడ అందరం ఇంకా వనభోజనాలు లాగైతే కూర్చొని తింటారనమాట నాన్ వెజ్. ఇంకా మాకు ప్రతిసారి ఇలానే నాన్ వెజ్ వండుకొని తింటాం కాబట్టి మాకైతే ఏమి ఇబ్బంది లేదు. ఇక మా అమ్మ అయితే ఇక చిన్నపిల్లలు ఇక నలుగురు ఉన్నారు కదా, ఎందుకని వాళ్ళ కోసం అయితే 2 చీరలు అయితే తీసుకొచ్చింది. ఇక ఉయ్యాల కట్టాలి, ఎలాగైనా సరే వాళ్ళైతే ఊగుతారు ఉయ్యాలలు అయితే, అందుకని చెప్పి ముందుగానే సేఫ్టీగా చీరలు అయితే తీసుకొచ్చింది అనమాట వాళ్ళ కోసం అయితే. ఇక వాళ్ళిద్దరికి వీళ్ళిద్దరికి కలిపి అయితే ముందు చీరలు అయితే కట్టేసి ఇక ఉయ్యాలలు అయితే వేసేసింది. తర్వాత ఇక భోజనాల కోసం అయితే నేనైతే ఇక్కడ బగారా రైస్ అయితే వండేసాను అనమాట. ఇక పిల్లలందరూ అయితే ఒక చోట కలిసేసరికి వాళ్ళందరూ అయితే చాలా మంచిగా ఆడుకుంటున్నారు. ఇక అంతలో మా అత్తయ్య వచ్చిందనమాట, మా మేనత్త అయితే ఇక వచ్చి కొద్దిసేపు మాట్లాడైతే వెళ్ళింది. ఇంకా నేను మా అక్క ఇంకో వైపు వచ్చేసి ఇక్కడ మటన్ కర్రీ అయితే చేస్తుందనమాట. ఇక్కడ మటన్ అయిపోయాక ఇక్కడ బగారా రైస్ కూడా కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇంకో వైపు వచ్చేసి చికెన్, ఇన్ని రోజులు బర్డ్ ఫ్లూ వల్ల చికెన్ తినలేదనమాట. అయితే ఈరోజు తప్పదన్నట్టు చికెన్ అయితే తీసుకొచ్చాము. తీసుకొచ్చి చాలాసేపు అయితే ఉడికించి చికెన్ అయితే స్టార్ట్ చేసామన్నమాట. అయిపోయాక ఇంకా మా అన్నయ్య వాళ్ళు ఇక మా బావ అండ్ మా హస్బెండ్ వీళ్ళైతే ఇక డ్రింక్ స్టార్ట్ చేసేసారనమాట అటువైపు. ఇక వాళ్ళని వదిలేసేసి ఇక మేమైతే ఇటువైపు పిల్లలకైతే భోజనాలు అయితే పెట్టేసాము. వాళ్ళైతే తింటున్నారు. ఇక్కడ bagara rice and chicken mutton అయితే స్టార్ట్ చేసేసాము. ఇక ముందు పిల్లలకైతే భోజనాలు అయితే పెట్టేసి వాళ్ళు తింటే మనకైతే ఇక తర్వాత ఫ్రీగా అయితే తినొచ్చు, ఎందుకంటే వాళ్ళు తినడానికి చాలా టైం పడుతుంది కదా. ఇంకా ముందు పిల్లలందరూ తినేసాక వాళ్ళైతే ఆడుకుంటున్నారు. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు, ఎందుకంటే వాళ్ళకి ఎప్పుడో ఒకసారి ఇలా బయటకైతే తీసుకొస్తాం కదా వనభోజనాలకి అలా, అందుకని వాళ్ళైతే మస్తు ఎంజాయ్ చేస్తున్నారు. హాయ్ చెప్పు తాత, హాయ్ చెప్పు. ఎవరంటే ఈయన మా బావగారు వాళ్ళ నాన్న అనమాట. అండ్ మా నాన్నకి మేనమామ అవుతారు. అండ్ ఇక్కడ మా నాన్నగారు పడుకున్నారు, వాళ్ళు భోజనాలు అయితే చేసేసి పడుకున్నారు అనమాట కొద్దిసేపు అలా. ఇంకా మేమైతే భోజనాలు చేసేసాము. ఇక లాస్ట్కి మా అక్క కూడా తింటుంది ఇక్కడ. ఇక మా పిల్లలకైతే ఇక ఉయ్యాల ఎప్పుడు తెలిసిందే కదా, వాళ్ళు ఉయ్యాల ఊగడానికే సరిపోతుంది టైం ఆడపిల్లలకి.
ఇక్కడైతే మా అన్నయ్య వాళ్ళ బాబు వీళ్ళందరూ అయితే బాగా ఎంజాయ్ చేశారనమాట. మామిడి తోటల పక్కనే ఇక్కడ మంచి పొలం అయితే ఉందన్నమాట. పచ్చని పొలం, తోట అయితే చాలా బాగుంది. ఇక అందరం కలిసి అయితే అక్కడ కొద్దిసేపు పిక్స్ దిగుదామని అయితే వెళ్ళామన్నమాట. నేను మా డాడీ ఇక్కడ వీడియో అయితే తీసుకుంటున్నాము. అందులో ఇక మా అక్క వాళ్ళు కూడా వచ్చారనమాట. మా అక్క, మా వదిన, పిల్లలందరూ కలిసి అయితే వచ్చేసారు. ఇక వాళ్ళందరం కలిసి అయితే వీడియోస్ అయితే తీసుకున్నాము. తీసుకొని ఇక తర్వాత ఇక అందరం కలిసి అయితే ఫ్యామిలీ అందరం కలిసి ఒక్కొక్కరం ఇక ఫొటోస్ అయితే దిగుతున్నాం అనమాట. ఫొటోస్ అండ్ వీడియోస్ అన్నీ తీసేసుకొని చెట్టు దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. మా రిలేటివ్స్ అమ్మాయి వాళ్ళ పాప అయితే వచ్చిందనమాట. వస్తే కొద్దిసేపు ఇక తనని ఎత్తుకొని పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. ఇక తనని చూపించుకుంటా ఇంకా తర్వాత ఇవన్నీ ఎంజాయ్ చేసేసాక ఇక రిటర్న్ అయితే బయలుదేరిపోయాము. మళ్ళీ మార్నింగ్ లాగానే ఇప్పుడైతే నేను మా హస్బెండ్ అండ్ ఇద్దరు పిల్లల్ని తీసుకొని అయితే ఇంకా రిటర్న్ అయితే అయిపోయామన్నమాట. ఇంటికైతే వచ్చేసాము. ఈరోజు అయితే ఇలా గడిచిపోయిందనమాట. ఇక మహాశివరాత్రి మీరు ఎలా ఎంజాయ్ చేస్తారు? ప్రతిసారి కామెంట్ సెక్షన్లో చెప్పాలి కదా.
మహాశివరాత్రికి అందరు జాగారం చేస్తారు కదా.
మీరేంటి నాన్ వెజ్ తిని వెళ్ళిపోతున్నారని చెప్పి అయితే అనుకోకండి. మేమైతే ప్రతిసారి ఇలానే చేస్తామన్నమాట. ఇంకా జాగారం ఇవన్నీ అయితే మేము ఎప్పుడు చేయలేదు. అయితే ఇక త్వరలో చేస్తామనుకోండి. కానీ ఇక చిన్నపిల్లలు ఉన్నారు కదా, అందుకని ఇలా ఎంజాయ్ చేసి అయితే వన భోజనాలు లెక్క అయితే చేసేసి అయితే ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి. ఇదే అండి ఈరోజు మినీ వ్లాగ్ వచ్చేసి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you, bye bye. Support చేయండి.